వాహనదారులు చెడు అలవాట్లకు బానిసలు కాకుండా సక్రమంగా వాహనాలు నడపాలని గుంటూరు జిల్లా కలెక్టర్ ఎం వేణుగోపాలరెడ్డి విజ్ఞప్తి చేశారు. నగరంలోని ఉప రవాణా కమిషనర్ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన 35వ రోడ్డు భద్రతా మాసోత్సవాలను జిల్లా కలెక్టర్ ప్రారంభించారు. కార్యాలయం రోడ్డు భద్రతా మాసోత్సవాలలో భాగంగా కంటి పరీక్ష శిబిరం మరియు రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. అనంతరం జిల్లా collector Venugopalareddy, Guntur deputy transport commissioner Sheikh Karim మాట్లాడారు.
35వ జాతీయ రహదారి భద్రతా మాసోత్సవం సందర్భంగా ఈ నెల జనవరి 20వ తారీఖు నుంచి ఈ నెల 19వ తారీఖు వరకు ఈ మాసోత్సవాలు జరుగుతాయి. ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే ఈ రహదారి భద్రతా మాసోత్సవాలకి రహదారుల్లో జరుగుతున్నటువంటి ప్రమాదాలను నివారించాలి అన్నది ప్రధానమైన ఉద్దేశం. సో అందుకనే మేము every month road safety meetings కూడా ఎప్పటికప్పుడు జరుపుకుంటూ జరుగుతున్న ప్రమాదాలకి కారణాలు ఏంటి అని విశ్లేషించి ఆ కారణాలని తెలుసుకొని వాటిని పునరావృతం కాకుండా చర్యలు కూడా తీసుకుంటా ఉన్నాం. దీనికి సంబంధించి అన్ని రకాల డిపార్ట్మెంట్ల సమన్వయంతో పనిజరుగుతూ ఉంది. ఈ రోజున ఈ మాసోత్సవాలలో అంటే ఈ 30 రోజుల పాటు జరిగేటటువంటి ఈ మాసోత్సవాల్లో అనేక రకాలైన కార్యక్రమాలు టేకప్ చేశాం. జనవరి 20వ తారీఖున అవేర్నెస్ క్రియేషన్ కోసం మొబైల్ లాంచింగ్ చేశాము. అట్లానే తర్వాత అవేర్నెస్ పెంపొందించడంలో భాగంగా ర్యాలీలు, ఆ ట్రైనింగ్స్ ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. ఈ రోజున ఇక్కడ ఒక్కొక్క రోజు ఒక్కొక్క కార్యక్రమం తీసుకున్నాం. ఈరోజు డిటిసి గారు చొరవ తీసుకొని మనకి ప్రైవేట్ స్కూల్ బస్సెస్ ముఖ్యంగా కొన్ని తప్పనిసరిగా యాజమాన్యాలు ప్రతి సంవత్సరం వాళ్ళకి ఐ టెస్టులు కూడా చేయించాలి. ఎక్కడైనా మిస్ అయినా సరే అది ఆ ఛాన్స్ తీసుకోకూడదు అని డిటిసి గారు ఇక్కడ వారి కార్యాలయం ప్రమిసెస్లో కంటి పరీక్షలు అందరికీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వారందరికీ ఈరోజు కంటి పరీక్షలు నిర్వహించడం జరుగుతుంది. అలాగే
రహదారి భద్రతా మాసోత్సవాల సందర్భంగా ఈరోజు గుంటూరు డిటిసి కార్యాలయంలో ఈఐబి డ్రైవర్స్ కొరకు I testing camp, అలాగే బ్లడ్ డొనేషన్ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ గౌరవ జిల్లా కలెక్టర్ గారు ఈ కార్యక్రమానికి విచ్చేసి ముఖ్య అతిథిగా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేశారు. ఈ మన రహదారి భద్రతా మాసోత్సవాల కార్యక్రమాలన్నీ కూడా 20 తారీఖు జనవరి 20 నుంచి ప్రారంభమై ఫిబ్రవరి 19 వరకు జరుగుతాయి. జిల్లా వ్యాప్తంగా ప్రతిరోజు ఒక కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేశాం. ఈ కార్యక్రమాలన్నిటి కూడా రహదారి భద్రతా మహోత్సవాలు ముఖ్య ఉద్దేశం ఏంటంటే వాహనదారులందరూ కూడా రహదారి భద్రతా సూచనలు తప్పకుండా పాటించి గుంటూరు జిల్లాని ప్రమాదరహిత జిల్లాగా ఉంచాలని చెప్పేసి కోరిక. దీని గురించి మేము ప్రతి జిల్లా ప్రతి నెల కూడా రహదారి భద్రత మీద జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో జిల్లా సమీక్షా సమావేశం జరుగుతుంది, రోడ్ సేఫ్టీ కౌన్సిల్ మీటింగు. అందులో తీసుకున్న చర్యలన్నీ కూడా మేము.